హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది అత్తయ్య వాళ్ళ ఇంట్లో రెండో రోజు. నైట్ అయితే మాత్రం మేము ఈ గదిలోనే ఈ మంచం ఉంది కదా, సో నేను మా ఆయన ఇక్కడైతే పడుకున్నాము. పిల్లలేమో మా తోడుకోలు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పడుకున్నారండి. మరి ఈ గది ఎప్పుడు సర్దడం అవుతుందో ఏంటో నాకైతే తెలీదు. కానీ ఇంకా నేను మా ఆయన ఇంకా ఆ గదిలో అత్తయ్య మావయ్య పడుకున్నారు. ఇంకా పడుకుంటే ప్లేస్ లేదు కదా అనేసి ఇక్కడైతే పడుకుని పోయామన్నమాట. అండ్ ఈ రోజైతే చాలాసేపు పడుకున్నానండి. ఇప్పుడు టైం నైన్ అయిపోతుంది. అంటే సెవెన్ థర్టీకి లెగిసాను. లెగిసి మళ్ళీ పడుకుని పోయాను, ఏం పని లేదు కదా అని. ఇప్పుడు లెగిసి ఫ్రెష్ అయ్యాను అనమాట. అంటే బ్రష్ అవి చేసుకున్నాను. అత్తయ్య ఏమో టిఫిన్ వేస్తున్నారు, టిఫిన్ చేయమని అడుగుతున్నారు. ఇప్పుడైతే ఇంకా టిఫిన్ చేస్తానండి. వ్లాగ్ అయితే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను, కంటిన్యూ అవుతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
నిన్న నైట్ మా హస్బెండ్ బయటికి వెళ్ళి స్నాక్స్ అవి తీసుకొచ్చారు కదండి. సో నైట్ వండిన అన్నం అంతా మిగిలిపోయిందనమాట. సో ఇంకా ఆ అన్నాన్ని వేస్ట్ చేయడం ఎందుకు అనేసి అత్తయ్య గారిని పులిహార చేసామంటే అత్తయ్య గారు అయితే పులిహార చేసేసారండి. కొంచెం కొంచెం పులిహార రెండు రెండు దోశలు అయితే వేసుకుని ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ కింద తినేసాం మేము. ఇంకా పిల్లలైతే మాత్రము దోశలు ఏమీ తినలేదండి. పిల్లలకి పులిహార బాగా నచ్చుతుంది కదా, సో పిల్లలు మొత్తం పులిహారతోనే తిన్నారు. మేమైతే పులిహార ఇంకా రెండు రెండు దోశలు అయితే మేము వేసుకుని తినేసాము. ఇంకా టిఫిన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. టిఫిన్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే గిన్నెలు తోముకుంటున్నాను. అంటే నాది, మా హస్బెండ్ది, మావయ్య గారిది అయిపోయింది. అత్తయ్య గారు అందరూ తిన్న తర్వాత లాస్ట్లో తింటారండి. నాకేమో అలా ఇష్టం ఉండదు. నాకు ఎలా అంటే మా ఆయనతో కలిసి తింటేనే నాకు హ్యాపీ అనిపిస్తుంది అనమాట. అంటే దోశలు వేసినప్పుడు కలిసి తినడం అవ్వదు, నేను వేస్తూ ఉంటే వాళ్ళు తింటూ ఉంటారు. కానీ మిగతా ఏ టిఫిన్ అయినా కూడా నేను మా ఆయనతోనే కలిసి తింటాను. భోజనమైనా మా ఆయనతో కలిసి తినడమే నాకు నచ్చుతుంది. ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళినప్పుడు అయితే నేను పిల్లలతో అయినా కలిసి తింటాను వాళ్ళు ఉంటేని. ఇంకా ఆఫ్టర్నూన్స్ ఎలా కుదరదు కాబట్టి నైట్ మాత్రం అందరం కలిసే చేస్తామండి. కానీ పాపం మా అత్తయ్య గారు అందరూ తిన్న తర్వాత పాపం ఆవిడ తింటారండి. నేను ఎందుకు అత్తయ్య గారు అలాగా చల్లారిపోద్ది, మాతో పాటు కూర్చుని తినొచ్చు కదా అంటాను. కానీ ఆవిడకి అలా ఇష్టం ఉండదు, తాయితీగా తింటారనమాట. ఇంకైతే అత్తయ్య గారు ప్రతిసారి బయట వేసుకుని కూర్చుని తోముతున్నారనేసి నేను వచ్చినప్పటి నుంచి గిన్నెలు అయితే నేనే తోమేస్తున్నానండి. నాకు ఇలా నుంచుని ఎంత పనైనా చేయగలను కానండి, అలా పీట మీద కూర్చుని చేయడం అంటే నాకు అసలు నడుము నొప్పి వచ్చేస్తుందండి. నేను వంగునే కడుక్కుంటాను, గిన్నెలు కూడా కూర్చుని అస్సలు కడగను నేను. ఇంకా ఇలాగ సింకులో అయితే మాత్రం ఎన్ని గిన్నెలు ఉన్నా కూడా చకచకా తోమేస్తాను.
టైం అయితే లెవెన్ థర్టీ అవుతుందండి. ఇంకా నేను నేను ఇప్పేసిన డ్రెస్సే మళ్ళీ వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఆ ఇంటికి వెళ్తున్నాము. అక్కడ అదంతా క్లీన్ చేయాలన్నమాట. అంటే నిన్న క్లీన్ చేస్తూ ఉండగానే కరెంటు పోయిందనేసి మధ్యలో పని ఆగిపోయింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ అక్కడ నుంచి తేవాల్సిన ఏమన్నా ఉంటే ఇక్కడికి తీసుకొచ్చేసి ఆ ఇల్లు మొత్తాన్ని ఒకసారి నీట్గా తుడిచేసి కడిగేసి ఆ ఇల్లు మా బావగారు వాళ్ళకైతే అప్పచెప్పేస్తాం ఈరోజు. సో ఇంకా పని ఉంది కదా అనేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అవ్వలేదు. జస్ట్ నేను ఇప్పిన డ్రెస్సే మళ్ళీ ఒకసారి వేసుకున్నాను నైటీతో, అక్కడికి వెళ్ళలేక.
అక్కడ నుంచి వచ్చిన తర్వాత అయితే అదంతా క్లీనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఫ్రెష్ అయ్యి ఈరోజు ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర భోజనాలు ఉన్నాయంటండి. సో అక్కడ భోజనాల దగ్గరికి అయితే వెళ్తాము. వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకండి.
నిన్న ఈ బుక్స్ సర్దడం మధ్యలోనే ఆగిపోయిందండి, ఎందుకంటే కరెంటు పోయింది, బాగా చీకటిగా ఉంది అనేసి ఈ పని అయితే మధ్యలో ఆపేసామండి. ఇంకా ఈ బుక్స్ సర్దుతున్నప్పుడు అయితే మా ఆయనకి సంబంధించిన చాలా స్వీట్ మెమరీస్ అయితే దొరికాయండి. అవన్నీ నేను హైదరాబాద్ తీసుకెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక రోజు వ్లాగ్లో అయితే మీకు చూపిస్తానండి. ఇంక ఇదిగోండి ఇవన్నీ బూజులు అయితే దులిపేస్తున్నాము. సో ఇంకా ఈ ఇల్లు అయితే నీట్గా ఇచ్చేస్తే బావగారు వాళ్ళు యూజ్ చేసుకుంటారు కదా అనేసి మొత్తం బూజులన్నీ అయితే మా వారైతే దులుపుతున్నారన్నమాట. నిన్న వీడియోకి ఒకళ్ళు అయితే కామెంట్ పెట్టారండి, అదే అత్తయ్య వాళ్ళు మేము వచ్చేసరికి సామాన్లు అవి తీసుకుని సర్దేసుకున్నారు, మేము వచ్చేసరికి సామాన్లు ఏమీ లేవు అనేసి అన్నాను కదా. నువ్వు మీ పుట్టింటికి ఎందుకు వెళ్ళిపోయేవి, ఇక్కడికి వచ్చి సామాన్లు సర్దొచ్చు కదా, కోడలుగా నీ బాధ్యత కదా అనేసి కామెంట్ పెట్టారండి. నా ప్రీవియస్ వ్లాగ్స్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ హైదరాబాద్ నుంచి మేము చాగల్లే వచ్చాం కదండి, త్రీ డేస్ ఉన్నాము. త్రీ డేస్లో మేము ఎంత పని చేసామో నాకే తెలుసు, చాలా పని చేసుకుని ఆ తర్వాత ఇంకా మనుకి వ్యాక్సిన్ ఉంది అన్నట్టుగా వెళ్ళిపోయాను అనమాట. ఇంకా అసలు వాళ్ళు ఏమన్నారు, సాటర్డే సర్దుకుందాము అన్నారు. సడన్గా మావయ్య గారు అయితే ఇంకా సర్దిచ్చేశారు. ఇంకా వచ్చిన తర్వాత కూడా మేము ఏం ఖాళీగా లేము కదండి, చాలా పని అయితే చేసాము నిన్న మొన్నని. ఇంకా తర్వాత ఈ ఇల్లు ఇలాగా మారుతాము అని అనుకున్నాక అసలు ఎవరికి తోచినంత సాయం వాళ్ళు అయితే చేస్తూనే ఉన్నారండి ఇంట్లో పని. ఇంకా అత్తయ్య గారు చేసిన పని అయితే అంతా ఇంత కాదండి. పాపము పని వాళ్ళకి టిఫిన్లని, టీలని, అప్పుడప్పుడు వాళ్ళకి భోజనాలని, ఇలా అత్తయ్య గారు అయితే పాపం ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి, ఆ ఇంటి నుంచి ఈ ఇంటికి తిరుగుతూ చాలా పని చేశారు. ఇంకా మేము వచ్చినప్పుడు అయితే పాపం మా ఆయన చేయాల్సిన బండ పనులన్నీ మా ఆయన చేసుకున్నారండి. ఇంకా నేను చేయగలిగిన పనులు కాడికి నేను చేసుకుంటూ వచ్చాను. ఇక్కడ మీరు వీడియోలో చూసేది జస్ట్ ఏంటంటే త్రీ ఫోర్ మినిట్స్ చూస్తారండి మీరు. ఆ తర్వాత మేము ఇంకా బోల్డ్ పని చేస్తాం. అన్ని వీడియో అయితే తీసుకోవడం కుదరదు. కుదిరిన మట్టుకి నేను ఇది చేసాము ఇది చేసామని చెప్పడం వరకు నేనైతే వ్లాగ్లో చూపిస్తున్నాను అనమాట. ఇంకా పాపం మా ఆడపడుచు వచ్చేమో సామాన్లన్నీ తను ఇత్తడి సామాన్లన్నీ మా ఆడపడుచు సర్దింది. ఇంకా ఎవరికి చేయగలిగిన పని అయితే వాళ్ళు అయితే చేస్తున్నారండి, అలాగా అవుతున్నాయి. ఇంకా ఫైనల్లీ ఇక్కడికి ఇల్లు ఖాళీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇందులో ఉన్న సామాన్లు అన్నింటినీ తీసేసాము, ఇక్కడికి పని అయిపోయింది. కానీ ఇంకా అసలు వర్క్ ఉంది, ఇంకా టూ రూమ్స్ ఉన్నాయి కదా, వాటిని బాగు చేయించాలి, I mean cupboards కట్టించాలి, డోర్ క్లోజ్ చేయించాలి, వేరే వైపు ఓపెన్ చేయించాలి, ఇలా చాలా పని అయితే ఉంది. మరి దానికి ఎంత అవుతుంది, ఎన్ని రోజులు అవుతుంది, ఇలా మనకి ఇంకా ఐడియా ఏమీ లేదు. అసలు ఆ పని ఎప్పుడు స్టార్ట్ చేస్తారో కూడా నాకు ఇంకా ఐడియా లేదండి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళామంటే మేము ఇంకా పిల్లలకి స్కూలు ఇవన్నీ మేము బిజీ అయిపోతాము. మళ్ళీ అక్టోబర్లో వస్తాను, అది కూడా అన్నయ్య వాళ్ళ పిల్లోడు పుట్టినరోజుకి వచ్చినప్పుడు ఫస్ట్ ఇటు చాగళ్ళు వచ్చి ఇక్కడ పని చూసుకుని మళ్ళీ అటు వెళ్ళాలి నరసాపురము. ఇలా అంత పని ఉంటే ఉందనమాట.
ఇంకోండి గదులైతే మాత్రము నిన్న ఒకసారి క్లీన్ చేసేసాము. అంటే నిన్న పైనున్న చెక్క సామాన్లు ఇవన్నీ తీశారు కదండి, సో అవి తీసినప్పుడు చాలా దుమ్ము వచ్చింది. నిన్న ఒకసారి తుడిచేశారు అత్తయ్య గారు. కాకపోతే కొండ చీపురట్టి తుడవలేదనమాట. కొండ చీపురట్టి తుడిస్తే ఇంకా మెత్తటి దుమ్ము కూడా వచ్చేస్తుంది కదా. సో అదంతా నేను మళ్ళీ వచ్చి ఒకసారి ఇనులు చీపురుతో ఒకసారి తుడిచి కొండ చీపురుతో ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటూ వచ్చాను. ఎంత చెమట పడుతుందో తెలుసండి, అసలు నాకు బట్టలు ముద్దయిపోతున్నాయి, అంత చెమటగా ఉందనమాట. చాలా వేడొచ్చేసింది ఎన్ని పనులు చేసుకుంటూ వస్తుంటేనే.
ఇప్పటికీ గదులు తుడవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు కడగాలి.
ఇంకా గదులు తుడవడం కంప్లీట్ అవ్వగానే నేనైతే ఇమీడియట్గా కడగడం అయితే స్టార్ట్ చేసేసానండి. నేను ఇది కడిగే ఆల్రెడీ ఒకసారి కడిగేసాను, ఇది రెండోసారి కడుగుతున్నాను. ఇలా కడిగేటప్పటికి మా హస్బెండ్ అయితే వచ్చి మళ్ళీ ఆయన వీడియో అయితే తీస్తున్నారనమాట. అండ్ నిన్న ఇంకొకళ్ళు అడిగారు, అక్క దీనిపైన తీసేసిన సామాన్లన్నీ పాడేయచ్చు కదా, మళ్ళీ అక్కడికి మోసుకెళ్ళడం ఎందుకు, డీక్లటర్ చేసేయచ్చు కదా అని కామెంట్ పెట్టారండి. నేను మా అత్తయ్యకి ఒక నెల రోజుల క్రితం నుంచి చెప్తున్నాను, అత్తయ్య ఇంకా వేస్ట్ సామాన్ ఆ ఇంటికి తీసుకురావద్దు, డీక్లటర్ చేసేయండి, మీకు అవసరం లేని ఎవరికొకరికి ఇచ్చేసేయండి అని ఇలా చెప్తూనే ఉన్నానండి అత్తయ్యకి. కాకపోతే అత్తయ్య ఏంటంటే ఎందుకమ్మా దేనికైనా ఉపయోగపడతాయి, దేనికైనా ఉపయోగపడతాయి, ఇంకా పెద్దవాళ్ళు అలాగా ఆలోచిస్తారు కదండి, అలాగా అత్తయ్య గారు ఉంచుకుంటున్నారన్నమాట. కానీ నేను చెప్పాను, సామానం ఎంత తక్కువ ఉంటే అంత ప్రశాంతంగా ఉంటుంది అత్తయ్య గారు, డీక్లటర్ చేసేద్దాము, ఇవి తీసేద్దాము, ఎవరికైనా ఇచ్చేద్దాము అనేసి చెప్తున్నాను. కానీ మా అత్తయ్య గారికి అయితే అవి ఉంచుకోవాలని ఉంది. ఇంకా మనము ఏం చేయలేం కదండి, అత్తయ్యకి వాటిపైన ఇంట్రెస్ట్ ఉంది. సో ఆవిడ ఇష్టాన్ని మేమైతే కాదనలేమన్నమాట. ఇంకా మళ్ళీ ఇవన్నీ అక్కడికి మోసుకుని వెళ్ళారు. ఇంక ఇదిగోండి టూ టూ టైమ్స్ కడిగాను, చాలా దుమ్ముంది. ఈ బెడ్రూమ్స్లో దుమ్ముతో కంపేర్ చేస్తే బయట హాల్ అయితే గచ్చు కదండి, చాలా దుమ్ము అయితే ఉంది దానికైతేని. ఇంక వీటిని అంతటిని నార్మల్గా కడిగేస్తున్నాను, ఇంకా సబ్బు వాటర్ ఏం కాదు, ఇంక నార్మల్గా కడుక్కుంటూ అయితే వస్తున్నాను అనమాట. ఇంకా ఈ రెండు గదులు కడగడం కంప్లీట్ అయిపోయింది. తర్వాత వచ్చి ముగ్గేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా మేము బయట భోజనానికి వాటికి తిరిగి వచ్చాము. వచ్చిన తర్వాత పెద్ద వర్షం, ఇంకా ముగ్గులు వేయలేదు, పిల్లల్ని వేసేయమని చెప్పాం, మరి వాళ్ళు వేసారు వేయలేదు కూడా నాకైతే తెలీదు. మరి ఇంకోండి రెండు గదులు కడగడం అయితే పూర్తయిపోయింది, శుభ్రంగా ఉంది ఇప్పుడు. ఇంకా కబోర్డ్స్లో అవి మాత్రము పిల్లలు పెట్టుకున్నారంటండి, బొమ్మలు క్లాత్లు అవి పిల్లలు పెట్టుకున్నారంట. సో ఇంకా కబోర్డ్స్ అయితే అదే షెల్ఫ్లు ఉన్నాయి కదా, అందులో ఏమీ ఖాళీ చేయలేదు మేము ఇంకా. ఇంక ఇదిగోండి ఇది మాత్రం ఎంత దుమ్మట్టేసిందంటే చాలా దుమ్ముంది ఇది బయట. ఇది అందులోనూ ఇది గచ్చు నేల ఒకటేమో ఇసుకని బాగా పట్టేసుకుని ఉండిపోతుంది అనమాట ఈ నేల. సో చాలా దుమ్ము అయితే వచ్చింది. టూ టైమ్స్ అయితే మాత్రం ఇది కడగాల్సి వచ్చిందనమాట. ఇంక ఈ విధంగా అయితే ఈరోజు ఈ రెండు పనులు అంటే తుడవడము కడగడం ఈ రెండు పనులే మాత్రమే కంప్లీట్ అయిందండి. ఇంకా పని ఏమీ లేదు. పని వాళ్ళు వస్తే ఇంకా రెండు గదులు శుభ్రంగా వాళ్ళు కబోర్డ్స్ ఇవన్నీ కట్టేశారంటే అప్పుడు మళ్ళీ మేము సామాన్లు సర్దుకోవడం ఇవన్నీ అవుతాయి. ఇవన్నీ నాకు తెలిసి మేము రావడానికి త్రీ మంత్స్ టైం ఉంది కదా, ఈ లోపల మా అత్తయ్య గారు మా ఆడపడుచు వీళ్ళు అయితే సర్దేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకేం పెద్ద పెద్ద బండ పనులు ఏం లేవులేండి, అన్నీ సింపుల్ సింపుల్గా వాళ్ళు పని చేసేసి వెళ్ళిపోతే వంటగదిలోని ఆ పక్క రూమ్లో సర్దుకున్నారు కదా, ఆ సామాన్లు తీసుకొచ్చి మిగతా ఉన్న రెండు గదుల్లోకి సర్దుకుంటే అయిపోతుంది అనమాట.
ఇంకా తాయితీగా మంచిగా అమెజాన్లో అవి ఆఫర్స్ పెట్టినప్పుడు అత్తయ్య వాళ్ళకి ఒక మంచి టీవీ ఒకటి కొనిచ్చేస్తే ఇంకా వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మెయిన్ ఇప్పుడు ఈ ఇల్లు మేము బాగు చేయించడానికి రీజన్ వచ్చేసి అత్తయ్య మావయ్య హ్యాపీగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలనేసి. నేను చాలాసార్లు అడుగుతానండి అత్తయ్య గారిని మావయ్య గారిని, హైదరాబాద్ వచ్చేయచ్చు కదా అత్తయ్య గారు, వచ్చేయచ్చు కదా అంటానండి. బట్ ఏంటంటే వాళ్ళు ఎప్పటి నుంచో, అంటే ఈ హౌస్ కట్టి ఫార్టీ ఇయర్స్ అయ్యిందండి. ఫార్టీ ఇయర్స్ నుంచి వాళ్ళు ఈ ఇంట్లోనే ఉన్నారు కదా. సో దీన్ని వదిలి వాళ్ళకి రావడం ఇష్టం ఉండదు. I mean చాగల్లులోనే ఉన్నారు కదా, ఇక్కడ నుంచి వాళ్ళకి రావడం ఇష్టం ఉండదు అనమాట. సో రారు.
ఇల్లు శుభ్రం చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి.
ఇంకా అక్కడ క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంక నేనైతే బకెట్లు చీపుర్లు ఇవన్నీ తీసుకుని అయితే ఇక్కడికైతే వచ్చేసానండి. ఇది వచ్చేసి ఈ ఇల్లు అనమాట. ఇక్కడ సామాన్లు ఇవన్నీ సర్దేశారు కదా. ఈ వీడియో క్లిప్ మా హస్బెండ్ తీసినట్టున్నారు, నాకైతే తెలీదు. సో ఇంకోండి ఇలాగైతే సర్దేశారన్నమాట ఇక్కడ ఇల్లు. ఇంకా చెప్పాను కదా, ఆ పక్క రూమ్ అయిపోతే మనకి ఖాళీగా ఉంటుంది. ఈ ఫొటోస్ అన్నీ మా హస్బెండ్ ఒక ట్రిప్ అయితే వేశారంటండి పెళ్ళికి ముందు వాళ్ళ ఫ్యామిలీతోటి. సో చాలా ఊర్లు అయితే తిరిగారంట వీళ్ళు, అంటే అన్ని టెంపుల్స్కే. ఆ టెంపుల్స్కి అవి దిగిన వెళ్ళినప్పుడు అక్కడ దిగిన ఫొటోస్ అనమాట ఇవన్నీని. ఇంకా బీరువాకి మాత్రం బాగా సెట్ చేశారండి. ఇక్కడ వేరేవి షెల్ఫ్లు అయితే ఉన్నాయన్నమాట, వాటిని బద్దలు కొట్టేసి ఆ ప్లేస్లో బీరువా అయితే పెట్టేశారనమాట. సో ఇది బెడ్రూమ్ ఇలా అయితే ఉందండి. నిన్న మీకు చూపించాను. మళ్ళీ మా మా ఆయన ఈరోజు డే టైం కదా ఇప్పుడు బాగుంటుంది అన్నట్టుగా ఈ వీడియో క్లిప్ తీసినట్టున్నారు. చాలా బాగుంది ఇదైతేని, బెడ్రూమ్ బాగా కుదిరింది. ఇంకా ఇది వచ్చేసి మాత్రము అదే వంటగది. వంటగది అయితే మాత్రం చాలా గజిబిజిగా ఉందండి. ఇది ఒక్కటే మంచిగా సర్దుకోవాలి, అవసరం లేని అన్నీ పక్క రూమ్లోకి షిఫ్ట్ చేసేయాలన్నమాట. సో ఇలా అయితే ఈరోజు ఇంట్లో పనులు పూర్తి చేసామండి.
అక్కడైతే క్లీన్ చేసేసి ఇక్కడ వచ్చేసానండి. వచ్చేసి ఫ్రెష్ అయిపోయాను, ఇంకోండి రెడీ అయిపోయాను. ఇప్పుడైతే మేము ఇక్కడ శ్రీ ఆంజనేయం గుడి దగ్గర భోజనాలు అంటండి. సో అన్న సంతర్పణకు అయితే వెళ్తున్నాము. ఈరోజు ప్రయాణం వెళ్తున్నామా వెళ్ళట్లేదా తెలియట్లేదు. మా హస్బెండ్ ఈ రోజు అనుకుని రేపు డేట్కి టికెట్స్ బుక్ చేశారంట. సో మరి ప్రయాణం జరుగుతుందా లేదా అన్నదైతే మాకు ఇంకా ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. సో మేమైతే లంచ్ చేసేసి వచ్చిన తర్వాత మీతో మాట్లాడతానండి. ఇంకా చాలా పని ఉంది, బట్టలు అవి ఉతుక్కోవాలి నేను.
ఈరోజు హనుమాన్ జయంతి అంటండి, అందుకనేసి ఇక్కడ భోజనాలు అయితే పెట్టారు. మేము వచ్చేసరికి ఫుడ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చేసింది. కానీ ఇంకా కొంచెం కొంచెం మిగిలితే అవే ప్రసాదం కాబట్టి కొంచెంగా తినేసి అయితే మేము మళ్ళీ బయలుదేరిపోయాము.
కొవ్వూరు రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇది కొవ్వూరు రైల్వే స్టేషను. మేము టికెట్ పాస్ మీద బుక్ చేసుకుంటాం కదండి. సో అది మళ్ళీ మనము రైల్వే స్టేషన్కి వచ్చే మార్పించుకోవాలి. చెప్పాను కదా మా హస్బెండ్ టికెట్ ఈ నైట్కి అనుకుని రేపు నైట్కి అయితే బుక్ చేసేసారన్నమాట. అది ఇప్పుడు క్యాన్సిల్ చేయడం కోసం అయితే రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాము. ఒకసారి ఎప్పుడో నేను వ్లాగుల్లో మీకు చెప్పాను కదా, నేను స్కూటీ నేర్చుకుందాం అనేసి మావయ్య గారి స్కూటీ మీద
ట్రయల్స్ అయితే వేశానండి. అప్పుడు స్కూటీ నేర్చుకుంటున్నప్పుడు నేను కొవ్వూరే వచ్చాము. అప్పుడు కూడా రైల్వే స్టేషన్కి వచ్చాము. రైల్వే స్టేషన్కి వస్తే మా ఆయన వెనకాల కూర్చున్నారు, నేను ముందు కూర్చుని నడుపుతున్నాను. సో ఇక్కడ వరకు బాగానే వచ్చేసామండి. మా ఆయన నన్ను బాగానే తీసుకొచ్చేసారు, వెనకాల కూర్చున్నారు ఆయన, నేను నడిపేశాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ మెట్లు కనిపిస్తున్నాయి చూసారా మీకు. సో మా ఆయన దిగిపోయారు, నేను దిగిపోయి తాళం తిప్పాలి కదా, ఏంటో కంగారులో ఎక్స్కలేటర్ రైస్ చేసేసాను. అంతే టప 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 కిందకి అక్కడ జనం ఉన్నారు కదా అక్కడ వరకు వెళ్ళిపోయాను అనమాట. చాలా రిస్క్ అయింది అంతే. అప్పుడు పడడము నేను చిన్ను కడుపులో ఉంది నాకు అప్పుడు, నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది అన్న విషయం కూడా తెలీదు. సో అప్పుడు పడ్డప్పుడు నేను ఇంకా అప్పటి నుంచి స్కూటీని ఫోర్ ఫైవ్ ఇయర్స్ ముట్టుకోలేదండి నేను. మళ్ళీ రీసెంట్గా ఇప్పుడు స్కూటీ అయితే నడుపుతున్నాను అనమాట. నాకు ఆ భయము స్కూటీ నేర్చుకుంటున్న కొత్తల్లో, మళ్ళీ నేను స్కూటీ కొనుక్కుని నేర్చుకుంటున్న కొత్తల్లో కూడా నాకు ఆ భయం అలాగే ఉండిపోయింది. నిజంగా ఇక్కడి నుంచి అవన్నీ మెట్లు టప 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 జారుతూ అక్కడికి వెళ్ళిపోయానండి. నన్ను ఆపడానికి ఎవ్వరు రాలేదు, ఎందుకంటే నేను వాళ్ళని ఎక్కడ గుద్దేస్తానని భయపడ్డారన్నమాట. ఆ షెడ్లో జనం కూర్చున్నారు కదా, వాళ్ళంతా పరుగు పరుగున వెళ్ళిపోయారండి. నేను వాళ్ళని ఏమన్నా గుద్దేస్తాను, వాళ్ళకి ఏమన్నా అయిపోతుంది వాళ్ళ ప్రాణానికి అనుకున్నారు. పాపం మా ఆయన వెనకాలే స్కూటీని పట్టుకుని ఆయన కూడా స్టెప్పులు ఎగురుతూ ఎగురుతూ వచ్చారండి. ఇదొక నాకు ఈ కొవ్వూరు వచ్చిన ప్రతిసారి ఆ ఇన్సిడెంట్స్ గుర్తొస్తుంది. ఒకవేళ ఆ రోజు నాకు ఏమన్నా అయ్యి ఉంటే నా కడుపులో మను ఉంది, నాకు మను కడుపులో ఉందన్న విషయం కూడా తెలీదు, ప్రెగ్నెన్సీ అన్న విషయం తెలీదు, ఏమైపోదుమో మేము నాకు తెలీదు. నాకు ఇది ఎప్పటికలా ఉండిపోద్ది అనమాట. నేను మీకు చూపిద్దామనేసి ఇక్కడ అందుకనేసి మాట్లాడుతున్నాను. ఆ భయం నన్ను ఫైవ్ ఇయర్స్ వదలలేదండి. అప్పటి నుంచి నేను స్కూటీ ముట్టుకున్నదే లేదు. కొత్త స్కూటీ కొన్ని నేర్చుకుంటున్నానే కానీ అదొక భయం అనమాట. ఇప్పుడు భయం లేదులేండి, వన్ ఇయర్ నుంచి నడుపుతున్నాను కదా, హ్యాపీగా నడిపేస్తున్నాను. సో ఈ స్టెప్స్ అయితే నేను మీకు మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను చూడండి.
ఇక్కడ స్కూటీ ఆపేమండి, ఆపిన దాన్ని మళ్ళీ రైస్ చేసేసానో తెలీదు.
ఎందుకు నేను
అంతే ఇలా ఇలా టప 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 అన్ని మెట్లు ఎగురుకుంటూ ఎగురుకుంటూ అక్కడ ఎల్లో కలర్లో ఉంది చూసారా, అక్కడ వెళ్ళిపోయి పడ్డాను అనమాట నేను. ఇంక ఇక్కడ ఇలా కూర్చున్న వాళ్ళంతా భయపడిపోయి పరుగులు పరుగులు వెళ్ళిపోయారండి. నేను వాళ్ళని ఎక్కడ గుద్దేస్తాను అనుకున్నారో మరి.
మా వారైతే టికెట్ మార్చడానికి లోపలికి వెళ్ళారండి. నేను మీకు అది చూపిద్దామనేసి బయట ఉన్నాను. ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నాను. ఈరోజు journey Cancel అయిపోయిందండి. రేపు మార్నింగే బయలుదేరదాం అనుకుంటున్నాము. ఏమో మరి మా ఆయన ఎలా చేస్తారో టికెట్లు చూడాలి.
మా హస్బెండ్ అయితే ఆ టికెట్ని క్యాన్సిల్ చేపించేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వేరే టికెట్ కూడా బుక్ చేస్తున్నారండి. నేనైతే కొవ్వూరు రైల్వే స్టేషన్ ఎప్పుడు చూడలేదు కదా, చూద్దామని వచ్చేసరికి నా వెనకాలే ఒక కుక్క వచ్చేసిందండి. అంతే ఇంక నాకు భయం వేసేసింది అనమాట. మా ఆయన గట్టిగా పిలిచేస్తే ఆయన వచ్చి మళ్ళీ నన్ను వెనక్కి తీసుకుని వెళ్ళారు. తర్వాత మళ్ళీ మా ఆయనతో పాటు వచ్చాను. ఎప్పుడు ఈ రైల్వే స్టేషన్ని లోపలికి వచ్చి చూసింది లేదనేసి చూస్తున్నాను అనమాట. ఖాళీగా ఉంది, ఎవ్వరూ లేరు అనమాట. ఇది చూసి బయటకైతే వెళ్ళామండి, డ్రింక్ ఏమైనా తాగుదామని.
శ్రీవారు, ఇప్పుడు ట్రైన్ టికెట్ ఏది బుక్ చేసావు?
ట్రైన్కి పొద్దున్నే ఏడింటికి
ఎన్నింటికి? పొద్దున్నే ఏడింటికి అంటే అండి. రేపు ఏ ట్రైన్ అమ్మా?
షిరిడి.
నిడదవోలు వెళ్ళాలా? షిరిడి ట్రైన్కి బుక్ చేశారంటండి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి. సో ఇక్కడ మేము మార్నింగ్ రేపు ఫైవ్ ఓ క్లాక్కి లేగిసి త్వర త్వరగా రెడీ అయిపోయి ఆటో కట్టించుకుని నిడదవోలు అయితే వెళ్ళిపోతాము. ఇంకా అలా అయ్యింది మా టికెట్ పని. ఇప్పుడైతే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇక్కడ కొవ్వూరులో ఉన్నారండి, అక్కడికి వెళ్తున్నాం మేము.
మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ జనార్దన్ అన్నయ్య అండి, విఆర్ఓ కింద చేస్తున్నారు. సో తన్ని కలవడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి మ్యాక్సిమం వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము, కొవ్వూరులోనే ఉంటారు కదా అనేసి. సో ఇంకా ఆ అన్నయ్య కూడా గవర్నమెంట్ జాబే. మా హస్బెండ్ ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అందరూ గవర్నమెంట్ జాబ్సే ఉంటారండి. ఇంకా అన్నయ్య వాళ్ళని కలవడానికి వెళ్తున్నాం కదా అనేసి దారిలో ఆగైతే ఇక్కడ మేము ఫ్రూట్స్ తీసుకుంటున్నాము. ఇంకా దానిమ్మకాయలు, యాపిల్స్ అయితే తీసుకున్నాము. ఇంకా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి తిరిగి కూడా వచ్చేసాము.
కొవ్వూరు వెళ్ళి ఇంటికైతే వచ్చేసామండి. చాలా ఎండగా ఉంది, మొత్తం ఇంకా మొహం అంతా పట్టేసినట్టు అయిపోయింది అనమాట. అందుకని ఇంకా ఫేస్ వాష్ చేసుకున్నాను. అక్కడ వదిన వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను కదా, వదిన అయితే ఇంకోటి జాకెట్ ముక్క పెట్టింది. ఇంకొచ్చేసాను. పిల్లలు మా తోడుకోల వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినట్టు ఉన్నారు, వాళ్ళని తీసుకుని రావాలి. ఏమీ తెలియదండి బాబు పిల్లలు.
బట్టలు ఉతుకుదాం అనుకునేసరికి ఫుల్ క్లైమేట్ మారిపోయి చాలా పెద్ద వర్షం వచ్చిందండి. నేను మీకు వర్షం వచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఇక పిల్లలకి స్నాక్స్ కింద అయితే నేను మనమరాలు వేపించాను, కొంచెం ఉప్పు కారం వేసి. తర్వాత అయితే మాత్రం ఇంకా ఈరోజు వంట పని అంతా నేనే చూసుకున్నాను. ఇంకా అంటే ఈవినింగ్ నైట్ డిన్నర్ పని, తర్వాత ఇంట్లో పనులన్నీ నేనే పూర్తి చేశానండి. ఇంక ఇదిగోండి ఉల్లిపాయలు అయితే కోస్తున్నాను. అక్కడ పిల్లలేమో వర్షం వస్తుంది కదా పడవలు చేసుకుని పడవలు అక్కడ వాటర్లో వేసుకుని ఆడుకుంటున్నారు. నేనైతే మాత్రం ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. నాకు అసలు ఈ చాకు అలవాటు లేక ఉల్లిపాయలు కొయ్యలేకపోయానండి, పెద్ద పెద్ద ముక్కల కింద కోసేసాను. ఇక్కడైతే మాత్రము షాను, మను, మా హేమన్య, మా రుతి వీళ్ళంతా కలిసి అయితే ఆడుకుంటున్నారనమాట. ఇంకా మా అత్తయ్య గారికి అయితే మాత్రము మొక్కలంటే చాలా ఇష్టమండి. నేను అత్తయ్యతో అదే చెప్తున్నాను, ప్రశాంతంగా బోల్డు ప్లేస్ ఉంది అత్తయ్య, మీకు ఎంత మట్టి కావాలంటే అంత మట్టి వేయించుకోండి, మీకు ఏం కావాలంటే అవి మేము చేస్తాము, మీరు చక్కగా మొక్కలు పెంచుకుని మొక్కలతో టైం స్పెండ్ చేస్తూ హ్యాపీగా గడపండి అనేసి చెప్తున్నాను. ఇంకా అత్తయ్య గారు వర్షం వస్తుంది కదా అనేసి రెండేమో తులసి మొక్కలు నాటుకున్నారు, ఒకటేమో అదేం మొక్క తమలపాకు మొక్కను ఒకటి నాటారు. ఇలాగా మొక్కలను అయితే నాటుకుంటున్నారు అనమాట మా అత్తయ్య గారు. చాలా ఇష్టమండి మా అత్తయ్యకి. ఒక వన్ ఇయర్ పోయిన తర్వాత మా ఇల్లు మీకు చూపిస్తాను, అప్పుడు బోల్డ్ మొక్కలతో ఈ ఇల్లు కలకలలాడిపోతుంది. మా అత్తయ్య గారు అంత ఇష్టంగా పెంచుకుంటారు మొక్కలనైతేని. ఇందక్కడ వర్షం పడుతుంది అని చెప్పాను కదండి. వర్షం పడుతున్నప్పుడు కరెంట్ తీసేశాడండి. ఇంకా కరెంట్ తీసేస్తే ఎంతసేపు చూస్తున్నా కూడా కరెంట్ రావట్లేదు. ఇంకా పిల్లలేమో మార్నింగ్ అక్కడ భోజనం దగ్గరికి వెళ్ళారు కానీ ఏమీ సరిగ్గా తినలేనట్టున్నారు. ఇంక వీళ్ళకి ఆకలి వేసేస్తుందని త్వరగా ఇంకా నేనైతే వంట పని స్టార్ట్ చేశానండి. మా హస్బెండ్ మార్నింగ్ భోజనాలని తెలియక చికెన్ అయితే తీసుకొచ్చారు. సో చికెన్ కూర వండుతున్నాను, అలాగే పలావ్ కింద చేస్తున్నాను అనమాట. చికెన్ పీసెస్ వేసి పలావ్ కింద చేస్తున్నాను.
అత్తయ్యకి నేను వచ్చినప్పుడు చాలా నాన్ స్టిక్వి తీసుకుని వచ్చానండి. అయితే అవి చిన్నగా ఉన్నాయన్నమాట, ఇంత కూర ఉడికేలాగా లేదు అనేసి ఇంకా నేను నాన్ స్టిక్లో వండకుండా అత్తయ్య గారు దాకిస్తే ఆ దాకలో అయితే వండుతున్నాను. పలావ్ మాత్రం కుక్కర్లో వండేసే భవాని అన్నారని కుక్కర్ పెట్టేశానండి. అసలు ఎంత టేస్టీగా వచ్చిందంటే చాలా బాగుందండి, సూపర్ టేస్టీగా వండాను ఈరోజు అయితే మాత్రము. అండ్ నాకు వచ్చిన వంటల్ని వండడానికి నాకు అస్సలు భయం లేదండి, చక్కగా వండేస్తాను నేను భయపడకుండాని. అదే నాకు రాంది కొత్తది ఏమన్నా ట్రై చేయాలంటే పెద్ద హడావుడి కింద భయం భయం కింద అనిపిస్తుంది. ఇవి రెండు వంటలు అంటే చికెన్ కర్రీని పలావు నాకు వచ్చు కాబట్టి చక్కగా ఇవి రెండు అయితే నేను వండేసాను అనమాట. ఇంకా టేస్ట్ కూడా చూస్తున్నాను, ఉప్పు ఇవన్నీ సరిపోయాయి లేదా అని. ఉప్పు సరిపోయింది, అన్నీ సరిపోయాయి, చాలా బాగుంది. కరెంట్ ఇస్తాడేమో తిందాం కదా అని చూసాం కానీ కరెంట్ అయితే ఇవ్వలేదు. నేను ఈ వంట పూర్తి చేసే లోపల పిల్లలైతే స్నానాలు చేసేసి వచ్చేసారండి. ఇంకా వాళ్ళకి ఆకలి వేస్తుంది అనేసి, అండ్ కరెంట్ ఎప్పుడు ఇస్తాడో కూడా తెలియదు. అప్పటికే టూ అవర్స్ త్రీ అవర్స్ అయిపోతుంది, ఇంకా కరెంట్ ఇవ్వట్లేదు. సో ఇంకా పిల్లలకైతే వడ్డించడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా కరెంట్ రావట్లేదు కదమ్మా, మీరు ఇలాగే కూర్చుని తినేసేయండి అని చెప్పి వాళ్ళకైతే వడ్డిస్తున్నాను. పాపం ఈ చీకట్లో కూడా మా ఆయన అయితే ఎలాగో ఫ్లాష్ వేయాలి కదండి, సో కెమెరా ఆన్ చేసుకుని ఫ్లాష్ అయితే వేసారనమాట. ఇంకా ఆ వెలుతురులు అయితే పెట్టేస్తున్నాను. కరెక్ట్గా అందరి కంచాల్లోకి నేను పలావ్ వేసేసాను. కూరలు వేసే టైంకి కరెంట్ అయితే వచ్చిందనమాట. ఇంకా హాయిగా నేను పిల్లలు పిల్లలు ఎంతమంది అంటే మా తోడుకోళ్ళ పిల్లలు ఇద్దరు, మా పిల్లలిద్దరు, మా హేమండి ఆ పిల్లలు ఐదుగురు, నేను మా ఆయన అంతా కలిసి అయితే చక్కగా మేము లంచ్ అయితే డిన్నర్ అయితే చేసేసామండి పలావ్ అవిని. తర్వాత అత్తయ్య గారు మావయ్య గారు తర్వాత అయితే చేశారనమాట. ఇంచకి ఈరోజు టెన్ ఓ క్లాక్కి మేము ట్రైన్ ఎక్కేస్తాం కదా, మార్నింగే దిగుతాం కదా, ఇంకా మార్నింగ్ ఏమైనా మంచిగా సెలబ్రేట్ చేసుకుందాము, చాలా డేస్ తర్వాత హైదరాబాద్ వచ్చాం కదా అనుకున్నామండి. యాక్చువల్లీ మాకు ఒక చిన్నది ఫోటోషూట్ ఉంది, అంటే బయటికి వెళ్ళి స్టూడియోకి వెళ్ళి ఫొటోస్ దిగాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. అలా దిగుదాము రేపు పొద్దున్న అనుకున్నానండి. బట్ ప్లాన్స్ అన్నీ అసలు మారిపోయినాయి. ఒక్క టికెట్ చూసుకోకుండా మా హస్బెండ్ డేట్ తప్పు చూసుకుని అలా బుక్ చేసేసారు. మా హస్బెండ్ సెవెంటీన్త్ని సండే అనుకున్నారంట. సో ఇంకా టికెట్ అవ్వకపోవడము, రేపంతా జర్నీలోనే గడిచిపోతుంది మా రోజంతాని. సో రేపు జర్నీ ఎలా జరుగుతుంది ఏంటి అన్నది కూడా నాకు అసలు తెలియట్లేదు. అంటే బయట ఎండగానే ఉంటుంది ఒక్కోసారి, ఇంకా పిల్లలతో మార్నింగ్ ప్రయాణం అంటే చాలాసేపు వాళ్ళని ఎంగేజ్ చేయాలి. ఇంకా తర్వాత మా హస్బెండ్ వచ్చి రాగానే వేరే ఊరు డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. ఇలాగా ఎలాగరా బాబు రేపు పొద్దున్న అనిపిస్తుంది. ఇంకా ఆయన లేకపోతే పిల్లలిద్దరినీ నేనే చూసుకోవాలి, ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకోవాలి, తర్వాత ఏమో వాళ్ళని నేను స్కూల్కి తీసుకెళ్ళాలి, ఇవన్నీ కదా. మా తమ్ముడు వస్తాడు, కానీ మా తమ్ముడు వచ్చినా కూడా అన్నీ నేనే చేసుకోవాలి, వాడికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి, ఇలా చేయాలి కదా. సో ఇవన్నీ పెద్ద హెక్టిక్లా ఉంటుందేమో నాకు అనిపిస్తుంది అనమాట. ఇంకా మా ఆయన ఈ డ్యూటీ పూర్తి చేసుకుని వచ్చేస్తే కానీ నాకు రిలాక్స్డ్గా ఉండదేమోనండి. ఇంక ఇదిగోండి నేనైతే పిల్లలకి భోజనాలు పెట్టేసి మేము తినేసి, బయట టామీ ఉంది మా కుక్క, ఆ కుక్క నేను టామీ అని పిలవగానే వచ్చేస్తుందండి, దానికి నేను ఫుడ్ వేస్తానేమోనని. ఇంకా ఆ కుక్క అయితే ఈరోజు ఫుల్గా తిన్నదండి పలావు, కొన్ని చికెన్ పీసెస్లో బోన్స్ అవి వస్తాయి కదా, అవన్నీ కలిపి టామీకి అయితే ఫుడ్ పెట్టేశాము. చాలా హ్యాపీగా తింది టామీ అయితే ఈరోజు. ఇంకా తినగానే నేనైతే గిన్నెలు తోమేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ ఫైవ్కే లేచి మళ్ళీ పులిహోర అవి అవన్నీ చేసుకుని లంచ్ బాక్స్ పెట్టుకుని మేమైతే వెళ్ళాలి కదా, మళ్ళీ మార్నింగ్ గిన్నెలు ఇవన్నీ ఎత్తుక్కోలేమనేసి త్వరగానే గిన్నెలు తోముతున్నాను. మా అత్తయ్య గారు అయితే బయట వేసుకుని తోముతాను ఉంచన్నారు. వద్దు అత్తయ్య గారు ఇలా తోమేస్తానని తోమేశాను.
టైం అయితే నైన్ ట్వంటీ అవుతుందండి. గిన్నెలు తోమేసి స్నానం చేసేసి బట్టలు కూడా ఉతికేసుకున్నాను. నేను ఎక్కువ బట్టలు తెచ్చుకోలేదు అనమాట. ఈ రోజు వెళ్ళిపోతాం కదా అనేసి ఎల్లో కలర్ డ్రెస్ వేసుకొచ్చిన డ్రెస్ తప్పించి ఇంకెక్కువ బట్టలు తెచ్చుకోలేదు. లగేజ్ అయిపోతుందని చూసారు ఎలా తింటుందని, లగేజ్ అవుతుందని ఎక్కువ తెచ్చుకోలేదండి. కాకపోతే ఈరోజు ప్రయాణం క్యాన్సిల్ అయిపోయింది, రేపు మార్నింగే వెళ్ళాలి కదా. సో ఇంకా ఇప్పుడు ఇప్పుడు బట్టలని ఉతికేసుకున్నాను, రేపు మళ్ళీ అవి వేసుకోవాలి. ఇందాక బట్టలు ఉతుకుదాం అనుకున్నాను, చాలా బట్టలు ఉన్నాయి ఉతకాల్సినవి కూడాని. కాకపోతే చాలా పెద్ద వర్షం వచ్చిందండి. ఇంకా వర్షాకాలం మొదలైపోయింది కదా, సో ఫస్ట్ వచ్చిన పెద్ద వర్షం అనుకుంటుంది.
ఇప్పుడే స్నానం చేశానండి,
కానీ చెమటలు తెగ పట్టేస్తున్నాయి. ఇంకా టైం అయితే నైన్ ట్వంటీ అవుతుంది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడదే ఎండ్ చేస్తున్నానండి. ఇంకా జడ వేసుకోవాలి, జడ వేసేసుకుని వీడియో ఎడిటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఎడిటింగ్ చేసేసి వాయిస్ ఓవర్ ఇవ్వకపోతే రేపు టూ ఓ క్లాక్కి వీడియో అయితే పెట్టలేను. సో ఇప్పుడే ఎడిటింగ్ చేసేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే రేపు మార్నింగ్ జర్నీ స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఎక్కితే, I mean five ఓ క్లాక్కి రెడీ అవుతాము. సెవెన్కి ట్రైను, సెవెన్కి ఎక్కామంటే రేపు ఈవినింగ్ ఫైవ్ ఆ టైంకి రీచ్ అవుతామంట. సో అందుకనేసి ఇంక ఎడిటింగ్ ఇక్కడే పూర్తి చేసేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడిదే ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Good night. Good night చెప్పు.
Good night.
Good night. Bye.